ఈ నెల 12న వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనది. సోమవారంతో కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి మహావైశాఖి అంటారు. ఈ రోజే శ్రీకూర్మ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. అన్నమాచార్య జయంతిని కూడా జరుపుకుంటారు. వైశాఖ పౌర్ణమి బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దారిద్ర్యం అంతా పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగటివ్ మొత్తం కూడా పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టం. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణించబడుతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్క పరిహారాన్ని ఆచరిస్తే తిరుగులేని ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పౌర్ణమి నాడు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే చాలు. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచండి. మీకు మరియు మీ కుటుంబానికి, మీ ఇంటికి ఎలాంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను స్వతహాగా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద చెట్టును పెంచుతారో వారి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి నాడు కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమిలన్నింటిలోకెల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ ఈ రోజున ముల్లంగిని అస్సలు తినకూడదు అని శాస్త్రాలలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరు కూడా ముల్లంగిని తినకూడదు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఇలా సోమవారం పౌర్ణమి కలిసి రావటం అనేది చాలా విశేషం. ఇలాంటి పౌర్ణమి అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం. ఈ రోజున భక్తులు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. శివాలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేస్తే కష్టాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివాలయానికి వెళ్ళలేకపోతే కనీసం ఇంటి దగ్గర అయినా ఈశ్వరుణ్ణి ఆరాధించండి. శివలింగం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. శివలింగం లేకపోతే మామూలుగా ఫొటోస్కి పూజ చేసుకొని దీపారాధన చేసుకోండి. ఇలా ఈరోజు శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంది. నెగటివ్ని ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి అనేది దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగురమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగురమ్మలు ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించినటువంటి దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టుని పెంచుకోండి. ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవటం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఇక ఎవ్వరూ ఉండరు అని మనకు పరిహార శాస్త్రం చెప్తోంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మా సమస్యలన్నీ పోతాయి అని భావిస్తారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ కలబంద పరిహారాన్ని చేసుకోండి. జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ పైన అలాగే మీ ఇంటిపైన ఉండే భయంకరమైనటువంటి నరదృష్టి కావచ్చు, అనేక రకాల అనార్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది.
ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరమైపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దారిద్రాలని కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని మనకు ఇస్తుంది. ధనం లేకపోవటం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవటం కూడా దారిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవటం కూడా దారిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో గొడవలు జరగటం, పెళ్ళి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, పిల్లలు ఉన్న మాటని వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రులను బాధపెట్టటం, ఇవన్నీ కూడా దారిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవటం ఒకటే దరిద్రం అనుకుంటారు. కానీ అలా కాదు. దారిద్రం అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఆ దారిద్రం తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలైపోతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతున్నాయి అని దిగులు పడేవారు, ఇలా అన్ని విధాలుగా భావించేవారు, సంపాదనను పెరగాలి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఈరోజు తిథి వారం బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారాన్ని చేయండి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటుగా ఆ ముగురమ్మలు కూడా మన ఇంటిపైన ఆశీర్వాదాన్ని చూపెడతారు. వారి ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయి అని పరిహార శాస్త్రం చెప్తుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు చక్కగా 6 తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. ప్రతి పూట ఒక కలబంద మొక్కని పీకి తెచ్చుకోండి, ఒక పక్కన పెట్టుకోండి. అంటే పగటిపూట ఒక కలబంద మొక్కను పీకి తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీళ్ళలో కడగండి. తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఆ వస్త్రంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం.
గోమతి చక్రానికి కష్టాలని తొలగించే శక్తులు ఉంటాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను ఈ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం కనుక రూపాయి బిళ్ళను వేయటం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివర్లో ఒక నిమ్మకాయను కూడా ఆ క్లాత్లో వేయండి. ఎందుకు అంటే నిమ్మకాయకు చాలా పవర్ఫుల్ ఉంటుంది. నిమ్మకాయకు నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. మీ జీవితాన్ని మార్చేసే శక్తి నిమ్మకాయకి ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మూటను కట్టండి. తర్వాత ఆ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరంలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలివేయండి. అలాగే ఆ మూటకు మీరు పూజని చేసుకున్న ప్రతిసారి ధూపము వేస్తూ ఉండండి. ఇలా కలబందను మూట కట్టి అక్కడ పెట్టడం వల్ల మీ ఇల్లంతా కూడా దైవిక శక్తులతో నిండిపోయి ఉంటుంది. మీ ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టినటువంటి ఆ మూటను ఎప్పుడు తీయాలి అంటే గనుక ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను మొత్తం కూడా తీసుకొని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. ఇలా ఒక పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీకు ఉన్న దారిద్ర్యం అంతా కూడా తొలగిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనం అనేది దూసుకు వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలని పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.